తండ్రిని కలుసుకోవాలనుకున్న ప్రేరణ విషయంలో దొరికిన ప్రతి ఒక్క అవకాశం దొరికినట్టే దొరికి చేజారిపోతూ ఉంది. కానిస్టేబుల్ దగ్గర అడ్రస్ తీసుకున్నాము, నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు అని అయితే అనుకున్న ప్రేరణ వాళ్ళు ఒక రౌడీ వెధవలు, దొంగ వెధవలు వచ్చి ఆ బ్యాగ్లో ఉన్న అడ్రస్, బ్యాగ్ మొత్తం పోతుందన్నమాట. డబ్బులు కూడా అందులోనే ఉంటాయి, డబ్బులు కూడా పోతాయి. నిస్సహాయ స్థితిలో ఉంటారు, చేతిలో ఒక్క రూపాయి ఉండదు. ఓవైపు ఆకలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వీళ్ళిద్దరూ అయితే తట్టుకోగలరు, కానీ చిన్నమ్మాయి ఐశ్వర్య మాత్రం అస్సలు తట్టుకోలేకపోతుంది. అక్క ఆకలేస్తుంది అక్క, నా వల్ల కావడం లేదని అయితే అంటూ ఉంటుంది. గుడి దగ్గర ప్రసాదం అయినా తీసుకొస్తానని వెళ్తుందా, అక్కడేమో సిద్ధార్థ్ కనిపిస్తాడు. ఆ దొంగ వెధవ వేసుకున్న జాకెట్టే ఈ అబ్బాయి వేసుకోనడంతో తినే దొంగతనం చేశాడన్నట్టు గొడవ పడుతుంది. ఇద్దరి మధ్యన అపార్థాలు అనమాట. అంటే గీతా గోవిందం మూవీ ఉంది కదా, ఆ రేంజ్లో అన్నట్టు చూపిస్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ అపార్థాలు, ఆ తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని లవ్ అన్నట్టుగా. అయితే పెద్ద ట్విస్ట్ అయితే ఒకటి జరిగింది. దేవుడే వీళ్ళని ఒక రకంగా కాపాడాడని చెప్పొచ్చు. ఆకలితో అలమటిస్తూ ఏంటి మనకి ఇలాంటి సిచ్యువేషన్ అన్నట్టు బాధపడుతూ ఉంటే పోయిన అడ్రస్ మరలా దొరికే అవకాశం అయితే దేవుడిచ్చాడనమాట. అంతేకాదు, ఆ కానిస్టేబుల్ ఎవరో కాదు, స్వయాన ఇంద్రాదేవికి సొంత తమ్ముడు. ఒక్కసారిగా ఆ గొంతు విని తమ్ముడు అనగానే అక్క అంటూ చూస్తాడు. అక్క ఏంటి అనగానే మా సొంత తమ్ముడు అన్నట్టు ఇంద్ర చెప్తారనమాట. అయితే ఆయన్ని బతిలాడుకుంటూ ఉంటుంది. అంతకుముందు ఆయన ఆల్రెడీ చెప్పుంటాడు, వాడు చాలా దుర్మార్గుడమ్మా, పోలీస్ జాబ్లో ఉన్నాడనే కానీ అసలు మంచోడు కాదు, అటువంటి ఇంటికి వెళ్ళకూడదని దేవుడు కూడా అనుకుంటున్నాడేమో, వద్దు అన్నట్టు చెప్తూ ఉండి, మేము అడ్రస్ పోగొట్టుకున్నాం కదా, మరలా మీ దగ్గర నుంచి మాకు అడ్రస్ ఇప్పించడం కోసం మీరు కనపడేలాగా చేశాడేమో ఆ దేవుడు, మీరు మిమ్మల్ని దేవుడి రూపంలో అనేది అంటూ ఉంటే, నువ్వు ఎన్ని సెంటిమెంట్ డైలాగ్స్ చెప్పినా ఆ దుర్మార్గుడి దగ్గరికి మాత్రం నేను పంపించిన అన్నట్టు చెప్తూ ఉంటే, ఇంతలో ఇంద్రాదేవిని చూసి, ఇంద్రాని చూసి అక్క అంటూ వెళ్తాడు. ఇక అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ని అయితే చూపిస్తారనమాట. ఇక ఇంద్ర బాధపడుతూ ఉంటుంది, ఎదిగిన ఆడబిడ్డలను పెట్టుకొని రోడ్ల మీద కనీసం చేతిలో ఒక రూపాయి లేకుండా, తినడానికి తిండి లేకుండా ఎలా ఉండాలో దేవుడా అని అయితే దేవుడిని బతిలాడుతూ ఉంటే ఆ టైంలో తన తమ్ముడిని అయితే పంపిస్తారు. ఇక వీళ్ళ తమ్ముడి ఇంటికి వీళ్ళందరూ కలిసి వెళ్తారనమాట.